Praise the lord అందరికీ. ఈరోజు టాపిక్ వచ్చేసి స్త్రీలు ముసుగు వేసుకోవాలా వద్దా అనే టాపిక్ గురించి. అయితే బైబిల్ తెలిసిన ప్రతి ఒక్కరికి తెలుసు, చదువుతున్న ప్రతి ఒక్కరికి తెలుసు, స్త్రీ ఖచ్చితంగా ముసుగు వేసుకోవాలి. అదే ఏ ఏ సమయాల్లో వేసుకోవాలని అంటే పౌలు భక్తుడు రాసిన ఫస్ట్ కొరింథీలో ఉంటుంది, 11వ అధ్యాయంలో 3వ వచనం నుంచి స్టార్ట్ అవుతుంది. స్త్రీ ఏ ఏ సమయాల్లో ఖచ్చితంగా ముసుగు వేసుకోవాలని అంటే, స్త్రీ ప్రార్థన చేస్తున్నప్పుడు ముసుగు వేసుకోవాలి, ఇది 4వ వచనంలో ఉంటుంది. 5వ వచనంలోనేమో పరిచర్య చేసినప్పుడు ఖచ్చితంగా ముసుగు వేసుకోవాలని ఉంటుంది. అయితే స్త్రీ ఖచ్చితంగా ముసుగు వేసుకోవాలా వద్దా అనేది కూడా ఉంటుంది. 10వ వచనంలో దేవదూతల అధికార సూచనగా ఇవ్వబడింది అని కూడా ఉంటుంది అనమాట. సో ఈ బైబిల్ చదువుతున్న ప్రతి ఒక్కరికి తెలుసు స్త్రీ ఖచ్చితంగా ముసుగు వేసుకోవాలని. మళ్ళీ ముసుగు వేసుకోకపోయినా పర్లేదు, అవసరం లేదు, అది కొంతమందికే ఉంది కొంతమందికి లేదు అని ఇలాంటి అన్నీ ఎందుకు స్ప్రెడ్ చేస్తున్నారో అర్థం కావట్లేదు. దేవుని సన్నిధికి వచ్చే ప్రతి ఒక్క స్త్రీ ఖచ్చితంగా దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు, వాక్యం చదువుతున్నప్పుడు కానీ, ప్రార్థన చేస్తున్నప్పుడు కానీ ఖచ్చితంగా ముసుగు వేసుకోవాలి. దాంట్లో తప్పేముంటుంది? అయినా మనకి ముసుగు వేసుకోవడం ద్వారా వచ్చే నష్టమేం లేదు కదా. ముసుగు వేసుకుంటే ఇంకా మనము చాలా రెస్పెక్ట్ఫుల్గా ఉంటాం కానీ, అంటే ఎదుటి వారికి మనము చాలా రెస్పెక్ట్ఫుల్గా కనిపిస్తాము. అంటే వాళ్ళకు మనకి చాలా రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడాలి అనిపించేలాగా కనిపిస్తాం కానీ తప్పుగా ఏం కనిపించాం కదా. దానికోసం ఎందుకు బాధపడ్డామో నాకు అర్థం కావట్లేదు. ప్రతి ఒక్కరూ ఆలోచించుకోవాలి, ఇదేం తప్పేం కాదుగా ముసుగేసుకోవడం అనేది. నాకు.